ఓం శాంతి. సూరజ్ భాయిజీ చెప్పిన ఆస్కా పురుషార్థ్ సంగమయుగ కాలము ఎటువంటిది అంటే కేవలం ఇప్పుడు మాత్రమే ఈశ్వరీయ సుఖముతో మనము స్వయమును నిండుగా చేసుకోగలుగుతాము. ఆ సుఖమునకే అతీంద్రియ సుఖము అని పేరు. ఆత్మిక సుఖము ఇది. దీనికోసము భగవాను వాచ ఏ పిల్లలైతే ఆత్మాభిమానిగా అయి ఉంటారో అతీంద్రియ సుఖము వారికి మాత్రమే అనుభవమవుతుంది. మన ఆత్మాభిమాని స్థితియే అతీంద్రియ సుఖమునకు ఆధారము. ఇంద్రియ సుఖములైతే, ప్రాపంచిక సుఖములైతే ఇంద్రియాల ద్వారా లభిస్తాయి. చక్కగా తిన్నాము, నోటికి సుఖము. చక్కగా విన్నాము, చెవులకి సుఖము. మంచి మంచి వస్తువులు చూసాము, కళ్ళకి సుఖము. అలాగే విషయ వాసనల సుఖము. కానీ ఈ సుఖము అతీంద్రియ సుఖము నుండి మనుషులను వంచితం చేస్తుంది. మనము స్వయమును అతీంద్రియ సుఖముతో నిండుగా చేసుకోవాలి అంటే కర్మేంద్రియముల సుఖమునకు పూర్తిగా తిలాంజలి ఇవ్వాలి. ఈ రెండు సుఖములు ఒకేసారి ప్రాప్తించవు. ఆత్మాభిమానిగా అయ్యి అశరీరిగా అయ్యి మనము బాబా జ్ఞాపకంలో నిమగ్నమవ్వాలి. బాబా యొక్క ప్రేమలో మునిగిపోవాలి. అప్పుడు బాబా నుండి ఏ సుఖము మనకి లభిస్తుందో అది ఎంతో అలౌకికంగా ఉంటుంది, ఎంతో గొప్పగా ఉంటుంది. ఈ అతీంద్రియ సుఖము గురించే చెప్పబడుతుంది, ఇది దేవతలకు కూడా అప్రాప్తమే అని. దీనికోసమే బాబా మరొక మాట కూడా వినిపించారు. మొత్తం స్వర్గ సుఖాలు ఒకవైపు పెడితే మరొక వైపు ఈ అతీంద్రియ సుఖము పెడితే ఈ పళ్ళెమే భారంగా ఉంటుంది. అయితే ఈ సుఖమును పొందే అధికారము కేవలం మనకే ప్రాప్తించినది. ఈ సుఖమును పొందే మార్గము కేవలం మనకే చూపించబడినది. బాబా రోజు తన వరదాని హస్తమును మన తలపై ఉంచి సదా సుఖీగా అయ్యే వరదానము ఇచ్చేశారు. కావున రండి, మనము స్వయమును ప్రాపంచిక సుఖముల నుండి ముక్తులుగా చేసుకుందాము. ప్రాపంచిక సుఖములు కూడా ముఖ్యమైనవే అంటారు, కానీ వాటి కోరిక నుండి ముక్తులుగా అవ్వాలి. కోరికలు మనుషులని తృష్ణ రూపంలో భ్రమించేట్లుగా చేస్తాయి. మరి మనుషులు సుఖమును కోరుకుంటున్నది, వెతుక్కుంటున్నది ఎక్కడ అంటే ధనములో, సంబంధాలలో, ప్రాపంచిక పదార్థములలో. మొబైల్లో సుఖమును వెతుక్కుంటున్నారు, బాయ్ ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్స్ తయారు చేసుకుని సుఖము వెతుక్కుంటున్నారు. కానీ ఈ సుఖములు మనుషులకి మానసిక దుఃఖమును కూడా ఇస్తున్నాయి. ఎందుకనగా వీటిలో ఈరోజు సుఖము ఉంటే రేపు ఘర్షణ ఉంటుంది, ఈరోజు సుఖము ఉంటే రేపు వేర్పాటు ఉంటుంది. కావున ఈ కలియుగంలో సంపదల ద్వారా సుఖము లభించడం లేదు, ధన సంపదల ద్వారా సుఖము లభించడం లేదు, పదవి పొజిషన్స్ ద్వారా సుఖము లభించడం లేదు. ఇప్పుడు సుందర అవకాశము మన చేతికి వచ్చినది. మరి దీని అర్థము ధనము సంపాదించము అని, సంపాదించకూడదు అని కాదు. ధనము సంపాదిస్తున్నా గుర్తుపెట్టుకోవాలి, మనము దానిలో మునిగిపోకూడదు, ఇతరుల ధనము తీసుకోకూడదు, చెడు పద్ధతిలో ధనము సంపాదించకూడదు. చెడు పద్ధతితో ధనము సంపాదిస్తే మన సంతానము చరిత్రహీనులుగా అవ్వవచ్చు. ఇక వారు మనకి సుఖమును ఇవ్వరు. కావున మనము ధనము విషయంలో కూడా నిజాయితీగా ఉండాలి. ఎవరికైనా ఏమైనా ఇవ్వాలి అంటే ఇవ్వాలనే ఆలోచనే ఉండాలి. ఇస్తూ ఉంటే ఇస్తూ ఉంటే వారి ఖజానాలు సదా నిండుగానే ఉంటాయి. కావున రండి, ఈరోజు అతీంద్రియ సుఖం యొక్క లోతైన అనుభవంలో రోజంతా గడుపుదాము. అభ్యాసం చేయాలి. అంతర్ముఖిగా అయ్యి భృకుటి కుటీరములో కూర్చోండి. ఈ అంతర్ముఖత గుహ కూడా దీనిలో లోతుకి వెళ్ళిపోదాము. లోతైన శాంతితో ఉందాము. నేను ఎంతో శాంతిగా ఉన్నాను. నా స్వంత శక్తియే శాంతి శక్తి. ఈ శక్తి యొక్క అనుభవం చేసుకుందాము. డీప్ సైలెన్స్లోకి వెళ్ళిపోదాము. ఈ సైలెన్స్లోనే ఎంతగానో సుఖము ఉన్నది. ఇదే స్వీట్ సైలెన్స్. ఈరోజు పదే పదే అంతర్ముఖత యొక్క గుహలో లేక భృకుటి కుటీరంలో కూర్చొని ఈ సుఖ అనుభవమును వృద్ధిపరచుకుందాము. ఓం శాంతి.